చేశాం. నారాయణ గారి నాయకత్వంలో నలభై మూడు వేల ఇళ్ళకి ఆనాడు శంకుస్థాపన కూడా చేశాం. కనీసం భూగర్భ డ్రైనేజ్ ఉన్న పెండింగ్ పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. యువత అందరికి హామీ ఇస్తున్నా, ఒకే ఒక నెల బట్టి ఓపిక పట్టండి. తెలుగుదేశం జనసేన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం డిఎస్సి పైన ఉంటుంది. మా లక్ష్యం ఒకటే, ఉద్యోగాల కల్పన. అందుకే మేము ఇచ్చిన మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు యువకులందరూ ఆలోచించాలా, ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ జాబ్ కావాలా, లేదంటే యాభై వేల రూపాయలు నెలకి వచ్చే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ IT job కావాలా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఇక్కడున్న యువకులను ఆలోచించమంటున్నా. నెల్లూరుకి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. సమర్థవంతమైన నాయకుల్ని గెలిపించండి. తెలుగుదేశం janasenaparty బలపరిచిన నాయకులు గెలిపించండి. నెల్లూరుకి పెట్టుబడులు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ, ఇది హలో లోకేష్ కార్యక్రమం. మీ దగ్గర నుంచి మీరు ఎదుర్కొన్న సమస్యలు కూడా తెలుసుకోవడానికి వచ్చా. ఇది ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్, ఇది మొనలాగ్ కాదు, డైలాగ్. చర్చ జరగాలి. ఎందుకంటే నాకు పరదాలు కట్టుకుని తిరుగుతాం అలవాట్లేదు, పరదాలు కట్టుకుని తిరుగుతాం అలవాట్లేదు. నేరుగా మాట్లాడాలి, మీకున్న ప్రశ్నకు సమాధానం చెప్పాలనేది నా ఆలోచన. ఇప్పుడు ఈ చర్చ కార్యక్రమం ప్రారంభించాల్సిన పెద్దలు నేను కోరుతున్నా. Thank you very much.
Thank you so much. That's a hope. ఇప్పుడే ఇప్పుడే చెప్తున్నారన్న, మన కాబోయే ఎమ్మెల్యే నేను అనుకుంటున్నాను, మన నారాయణ గారు చెప్తున్నారు నెల్లూరులో ఈ క్లైమేట్ అనుకోవటమే లేదన్న, ఫిక్స్.
అనుకుంటాం ఏముండదులే బ్రదర్, నూరుకి నూరు శాతం ఫిక్స్.
అవునా కాదా? నెల్లూరులో <laughs> నెల్లూరులో ఈరోజు క్లైమేట్ కూడా మిమ్మల్ని welcome చేస్తుందన్న.
వారు ఎప్పుడో డిసైడ్ అయిపోయిందిలే.
జనరల్ గా ఆరింటికి ఇలా ఉండదు అని చెప్తున్నారు. మీకు ఈరోజు ఆల్రెడీ క్లైమేట్ డిసైడ్ చేసిందన్న, war one side already. Thank you so much. Please please కూర్చోండి. ఈరోజు ఇక్కడ యువత చాలా మందికి కొన్ని ప్రశ్నలు ఉన్నాయన్న, వాళ్ళందరినీ మనం ఈరోజు ఇన్వైట్ చేశాం. అందరు ప్రశ్నలతో రెడీయా?
మీరు మీరు ఆన్సర్స్తో రెడీ అయితే వాళ్ళు ప్రశ్నలతో రెడీ అన్న.
Born ready.
Born ready, very good. So అన్న, మొట్టమొదటి ప్రశ్న నా సైడ్ నుంచి. నాకు ఎప్పటి నుంచో ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ స్టూడెంట్స్తో మీరు కనెక్ట్ అవ్వాలంటే నాకు ఒక చిన్న క్వశ్చన్ ఉంది. ఆ, మీరు ఇక్కడ చాలా మంది తెలుసో తెలీదో, స్టాన్ఫోర్డ్ లో ఎంబీఏ చేసిన అతి తక్కువ మందిలో మన లోకేష్ అన్న ఒకళ్ళు, అవునా కదా? Stanford M B A is a dream for every student, yes or no? అలాంటి ఎంబీఏ చేసినప్పుడు మీ స్టూడెంట్ గా మీరు అక్కడ నేర్చుకొని ఉండొచ్చు. అక్కడ how how did you learn or like what did you learn so that ఇక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నది మీది ఏముంది? అలానే ఇంకొక చిలిపి ప్రశ్న ఉందన్న. ఒక స్టూడెంట్ గా చాలా మందికి చాలా సరదాలు ఉంటాయి. ఒక అమ్మాయిని సినిమాకి తీసుకెళ్లాలనో, ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనో, ఒక బంక్ కొట్టాలనో, ఇలాంటి సరదాలు. మీరు బార్న్ విత్ సిల్వర్ స్పూన్, మీకు ప్రైవసీ ఎక్కడా లేదు. ఒక ఎన్టీఆర్ గారి మనవడు, ఒక నారా చంద్రబాబు నాయుడు సీఎం గారి సొంత బిడ్డ, మీకు ఆ ప్రైవసీ, మీకు ఆ సరదాలు తీరినాయా? అసలు తీరినాయా?
ఫెడ్రిక్ వల్ల ఈరోజు విడాకులు వస్తాయి నాకు.
అయ్యయ్యో,
ఇప్పుడు కాలేజ్ టైంలో చేయాల్సిన ఏదో పనులన్నీ అందరం చేస్తాం, సో దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ స్టాన్ఫర్డ్లో నేను ప్రధానంగా నేర్చుకుంది డిసిప్లిన్. ఇక్కడ చాలా మందికి తెలీదు, స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేస్తే ఎగ్జామ్స్ రాసే టైంలో ఇన్విజిలేటర్స్ ఉండరు, ఇన్విజిలేటర్స్ ఉండరు. వాళ్ళు బలంగా నమ్మేది మీరు కష్టపడి ఈ స్థాయికి వచ్చారు, ఇక్కడ ఎంబీఏ చేస్తున్నారంటే మీరు చీటింగ్ చేసినాక రాలేదని. అది నాకు బాగా నచ్చేది. ఒక్క ఇన్విజిలేటర్ ఉండేవారు కాదు, కానీ మాకు ఆనర్ కోడ్ ఉండేది. అంటే మనం తప్పు చేయకూడదు, ఎవరన్నా తప్పు చేస్తుంటే అది చెప్పాలి. ఎనభై మంది రాసేవాళ్ళు ఎగ్జామ్స్ ఒకే రూమ్లో, ఒక్కరు కూడా అటు ఇటు చూసేవారు కాదు. అంటే ఆ డిసిప్లిన్ అది నాకు ఆ రోజు ఆ రోజు నుంచి నేను అది నేర్చుకున్నా. ఒక పట్టుదల అవసరం, ఒక క్రమశిక్షణ అవసరం. అప్పుడే జీవితంలో మనం ఏం సాధించాలనుకున్నామో అది మనం సాధించగలుగుతాం. Thank you
thank you అన్న. ఆ, దయచేసి ఒక రిక్వెస్ట్, ఈ డ్రోన్ ఆ, ఇక్కడ పర్మిషన్ లేదండి, దయచేసి డ్రోన్ ని తీసేయవలసిందిగా కోరుతున్నాను. ఇది
అన్న. ఆక్వా రైతుల గురించి గురుగారు ఒక్క నిమిషం. ఆక్వా రైతుల గురించి నేను పాదయాత్రలో చాలా స్పష్టంగా మాట్లాడా, స్పష్టమైన హామీలు ఇచ్చాం. అది మేనిఫెస్టోలో కూడా పెడతాం జరిగింది. ఇది యువత ప్రోగ్రాం, దయచేసి నన్ను యువతను ఉద్దేశించి మాట్లాడమని నేను హామీ ఇచ్చానన్న. Thank you. చాలా స్పష్టంగా మేము చెప్పాం కదా, మీరేం కంగారు.
హామీ ఇచ్చారన్న ఆల్రెడీ, ఖచ్చితంగా జరుగుతుంది.
సార్, ఇలా హామీల గురించి వచ్చింది కాబట్టి నాకు ఒక ఇంకో ప్రశ్న ఉంది, ఎప్పటి నుంచో నా మైండ్లో తిరుగుతుంది. ప్రజెంట్ ప్రభుత్వాన్ని మీరు ఒక చిన్న ఆట ఆడేసుకున్నారు. ప్రతి పాదయాత్రలో మీరు వెళ్ళిన ప్రతి చోట మీరు వాళ్ళు ఏమేం చేశారు అన్నీ చెప్పారు. ఆ పథ ఫ్రీ పథకాలు ఇచ్చి ఆల్మోస్ట్ ఒక శ్రీలంక లాంటి ఒక ఏదైతే మనీ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిప్లీట్ అయిపోయినాయి కంప్లీట్గా. అలాంటి స్టేట్ని మన ఈరోజు తయారైంది. అన్ని పథకాలు ఇచ్చారు, ఫ్రీ పథకాలు ఇచ్చారని చెప్పారు మీరు. కానీ మేనిఫెస్టోలో మళ్ళీ చూస్తే ఇంకొన్ని పథకాలు ఎక్స్ట్రా, వాళ్ళు ఇచ్చిన దానికన్నా మనం ఇంకా ఎక్స్ట్రా ఇవ్వగలుగుతున్నామని చెప్తున్నారు. అది ఎలా సాధ్యం అసలు? అది పక్కా ప్లాన్డా లేకపోతే ఎలా ఎలా హామీ ఇచ్చారు దాని గురించి?
మనం ఇచ్చిన మేనిఫెస్టోలో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. ప్రతి ఎనిమిది లక్షల ఉద్యోగాలకి ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ అనేది డబుల్ అవుతుంది. అది చాలా పకడ్బందీగా ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూపించాం, నిరూపించాం. సో ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, అభివృద్ధి వనరులు నిరుపేద కుటుంబాల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో మేము ఖర్చు పెడతాం. మీకు ఉదాహరణ ఇస్తా. ఒక కియా ఫ్యాక్టరీ ఒక కియా ఫ్యాక్టరీ అనంతపూర్ జిల్లాకు వస్తే అక్కడున్న అనంతపూర్ ప్రజల తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ ముప్పై వేల రూపాయలు పెరిగింది. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నేను పాదయాత్ర చేస్తుంటే అక్కడ ఒక చెల్లెమ్మ వచ్చి నన్ను కలిసింది. పరిగెత్తుకుంటూ వచ్చి అన్నా మీతో మాట్లాడాలనింది. ఏం చెల్లి అని అడిగితే, ఈరోజు కియా ఫ్యాక్టరీ వల్ల నేను ఒక యాన్సిలరీ యూనిట్ లో పనిచేస్తున్నా, నెలకి ముప్పై వేల రూపాయలు జీతం నేను సంపాదించుకుంటున్నా అనింది. అప్పుడు ఇంకో మాట నేను అడిగా, దీని ముందర ఏం చేసేవాడు తల్లి అన్న. నేను ఒక హౌస్ వైఫ్ని ఇల్లు చూసుకునేవాడు నేను. ఇప్పుడు ఏం చేస్తున్నావు తల్లి అంటే, ఇల్లంతా నేనే నడిపిస్తున్నానన్నా, నాదే హవా ఇంట్లో అనింది. సో ఆ చెల్లమ్మకి దాదాపు మూడున్నర లక్షల రూపాయలు సంవత్సరానికి జీతం వస్తుంది. ఆ జీతం ఖర్చు పెడితే పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం సంక్షేమాని కోసం ఖర్చు పెట్టాలి. సో అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దుల బండి, రెండు జాగ్రత్తగా తీసుకెళ్తేనే రాష్ట్రం ముందరికెళ్తుంది. కానీ బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఆ బటన్ డబ్బులు ఎక్కడ వచ్చినాయి తల్లి? అప్పులు చేశారు. ఆ అప్పులు కట్టాలంటే ఈరోజు ఏకంగా మన పైన పన్నుల భారం పెంచారు. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేస్తున్నారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు తల్లి.
బూమ్ బూమా తమ్ముడు ఏమో స్పీడ్లో ఉన్నావు బా. సో వస్తున్నా వస్తున్నా. సో బటన్ నొక్కడమే ముఖ్యమంత్రి బాధ్యత కాదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి విజన్ ఇవ్వాలి, రాష్ట్రాన్ని ఎలా ముందలు తీసుకెళ్లాలో చెప్పాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పెట్టాలి, ప్యారలల్ గా సంక్షేమం చేయాలి. అప్పుడే మన రాష్ట్రం ముందరికెళ్తుంది. కేవలం అప్పులు చేసి సంక్షేమం చేస్తే శ్రీలంక పరిస్థితి మనకు వస్తుంది. ఆల్రెడీ కాల్ వేసాం అక్కడ. పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది ఈరోజు మన నెత్తిపైన. ఈ భూమి పైన ఏ ముఖ్యమంత్రి శాశ్వతం కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు శాశ్వతం. ఆ అప్పంతా రేపు కట్టాల్సిన బాధ్యత మన నెత్తి మీద పడుతుంది. దయచేసి ఇది ఇక్కడున్న యువకులందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం.
Thank you. ఇప్పుడు మనం నా దగ్గర క్వశ్చన్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, but let's go to the audience.
Yeah, will take
Audience నుంచి ఎవరైనా క్వశ్చన్ ఉన్నారా?
మైక్ ఎక్కడిచ్చారు?
ఇక్కడ సార్, ఇక్కడ లెఫ్ట్ సైడ్
ఒక్క నిమిషం చెల్లమ్మ, నా ఒక్క నిమిషం మైక్ ఇచ్చేస్తున్నాడబ్బా.
మైక్ ఇన్ఛార్జ్, దయచేసి ఆ క్వశ్చన్ అక్కడ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఇక్కడ ఉన్నారా సార్? ఇక్కడ ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది మనకి.
తమ్ముడు చెప్పమ్మా,
గుడ్ ఈవినింగ్ అన్నయ్య. హలో
చెప్పమ్మా, చెప్పండి చెప్పండి, వినపడుతుంది చెప్పండి.
హలో గుడ్ ఈవినింగ్ అన్నయ్య.
Good evening.
Startups పరంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు కానీ, వాళ్ళకి ఎటువంటి ఆ, వాళ్ళు స్టార్టప్ పెడితే డెవలప్మెంట్ కోసం ఎటువంటి హెల్ప్ చేయడం లేదు. సో గ- గత ఐదేళ్లుగా మనం చూసుకుంటే స్టార్టప్స్ పరంగా మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంతో డౌన్ ప్లేస్లో ఇప్పటి వరకు ఉంది. సో మీ ప్రభుత్వం వచ్చాక మీరు స్టార్టప్స్ కోసం ఏ విధమైన హెల్ప్ చేస్తారు?
ఇప్పుడు ఫెడ్రిక్ ఉన్నాడు ఇక్కడ. Frederick is a beneficiary of startup village.
Yeah
ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మేము ఫిన్టెక్ ప్లాట్ఫామ్ పైన ఒక ప్రాజెక్ట్ చేసాం, ముందరికెళ్ళాం. సో ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి.
ఓకే
ఆ ఎకో సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల సమస్యలు ఎలా పరిష్కరించాలనేది చూడాలి. సో మీకు మార్కెట్ లింకేజ్ క్రియేట్ చేయాలి, మెంటర్షిప్ క్రియేట్ చేయాలి.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్టార్టప్ అంటే ఏంటో తెలియదు. ఆయనకు తెలిసింది దోచుకో దాచుకో. ఏంటది?
దోచుకో దాచుకో.
దోచుకో దాచుకో. ఇది గతంలో తండ్రిని అడ్డంగా పెట్టుకుని దోచుకున్నాడు. దానివల్ల భారతీ సిమెంట్, సాక్షి పేపర్ వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఇసుకెట్ట దొబ్బుతున్నారు చూస్తున్నాం, మద్యం పైన డబ్బులు ఎట్లా లేపేస్తున్నారో చూస్తున్నాం, గ్రావెల్ అన్ని ఎట్ట దొబ్బుతున్నారు మనం అందరూ చూస్తున్నాం. సో ఆయనకి స్టార్టప్ అంటే ఆ పదం ఏంటో తెలీదు, ఆంటర్ప్రినర్షిప్ అంటే అంతకన్నా అర్థమవుదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న వాళ్ళకి మీటింగ్ పెట్టుకున్నారు చెల్లమ్మ.
ఆ మీటింగ్ పెట్టుకుంటే అక్కడ ఉన్న ఒక IT professional నుంచుని, మీరు ఒక ఆంటర్ప్రినర్ అనుకుంటున్నా, మీకు మీ దగ్గర నుంచి మాకేమైనా సలహా ఉందా అని అడిగారు. ఆయనకు ఆంటర్ప్రినర్షిప్ అంటే ఏంటో తెలియదు చెల్లమ్మ, అందుకే నాకు సమాధానం చెప్పలేకపోయాడు. ఇంకొకటి ఎవడో మైక్ పెట్టుకుని వాగాడు. సో అన్ఫార్చునేట్లీ మన ముఖ్యమంత్రిగా పదం ఏంటో అర్థం అవ్వదు. దానివల్ల మనం చాలా నష్టపోయాం. గతంలో ఫెడ్రిక్ లాంటి అనేక మంది యంగ్స్టర్స్ కి అవకాశం కల్పించాం. Frederick is, if I'm right, Forbes thirty under thirty in Asia list.
Okay
ఇలాంటి వాళ్ళు పట్టుకొచ్చాం. వైజాగ్ రాండి, ఫిన్టెక్ ఎకో సిస్టమ్ లో భాగస్వామ్యం అవ్వండి. ప్రభుత్వంలో కేవలం మీకు ఏదో డబ్బులు ఇస్తాం కాదు, మీరు క్రియేట్ చేసిన టెక్నాలజీని మేము వాడతాం, ప్రభుత్వంలో వాడతాం. We will become your test platform. అంతేకాకుండా కావాలంటే ప్రభుత్వమే ఈ ఏదైతే డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఉందో దాంట్లో మీ టెక్నాలజీ వాడతాం చాలా స్పష్టంగా. సో అలా అలాంటి వైబ్రెంట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తేనే స్టార్టప్స్కి అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక నెల ఓపిక పట్టు, మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా అది చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం.
thank you thank you Thank you అన్న.
అలా జస్ట్ కోట్, టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను జస్ట్ ఒక స్టూడెంట్ని. ఆ రోజు సన్ రైజ్ స్టార్టప్స్ అని స్టార్టప్ విలేజ్ ఏదైతే ఒక పెద్ద విశాఖపట్నంలో ఒక బిల్డింగ్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఆఫీస్ నాకు బాబు గారు ఇచ్చారన్న.
విశాఖపట్నం
నాకు యాజ్ అ స్టూడెంట్ మనకు ఐమాక్స్, ఒక యాపిల్ బుక్స్ ఇవన్నీ కొనుక్కోవడం చాలా ఇంట్రెస్ట్. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క ఆంటర్ప్రినర్కి అక్కడ with all the support he gave that let అది ఆ ఒక్క స్ఫూర్తి ఫోర్బ్స్ స్థానం వరకు నన్ను తీసుకెళ్ళడానికి ఒక హెల్ప్ చేసింది. I really want thank you for that from bottom of my heart. Okay, next question next question
వస్తున్నా అంటే ఒక్కొక్క క్వాడ్రంట్ వైజ్ వెళ్తామా, వన్ బై వన్. ఎవరి దగ్గర ఉంది మైక్?
మైక్ ఎవరి దగ్గర ఉందండి?
Hello sir, Abida here.
Wait wait okay, to my left, to my right అమ్మా.
To your left.
Here
చెల్లమ్మ చెప్పమ్మా.
sir, అది పెన్షన్ అనేది ఇంటికి రాకపోవడానికి గల కారణం మీరని వైసీపీ వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళ చేత అవ్వట్లేదని మీరు అంటున్నారు. ఏది నిజం?
చెల్లమ్మ, నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు ఎలక్షన్లు వస్తున్నాయని వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేపించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరం పెట్టింది, రెండు నెలలు దూరం పెట్టింది. అందుకే పెన్షన్ నేరుగా ఇంటికి అందించలేకపోతున్నారు. తెలుగుదేశం janasenaparty కలిసికట్టు మేలు రిప్రజెంటేషన్ ఇచ్చాం. కంపల్సరీ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయం కానీ వార్డులో ఉన్న వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి గడపకి పెన్షన్ ఇమ్మని మేము చెప్పాం. కానీ వాళ్ళ వాళ్ళు నియమించిన చీఫ్ సెక్రటరీ గారే ఉన్నారు, అందుకే పెన్షన్ ఇవ్వట్లేదు.
ఇంకొక నెల ఓపిక పెట్టమ్మా, వన్ మంత్ మన ప్రభుత్వం వస్తుంది. వృద్ధులకి నేరుగా పెన్షన్ అందించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Thank you.
Thank you.
Thank you. Before we go to audience, I have one more question అన్న. చాలాసార్లు విన్నాను మీరు మాట్లాడేటప్పుడు, ఆ, పాదయాత్రలో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ, నేను బాబు గారు అంత మంచోడిని కాదు, నేను బాబు గారు అంత మంచోడిని సౌమ్యుడిని కాదు, ఒక మూర్ఖుడిని అని చాలాసార్లు చెప్పారు.
కాదు,
ఎందుకన్నా ఆ- ఆ- అసలు మూర్ఖుడు అంటే ఏంటి? అసలు మీరు ఏం చేద్దాం అనుకున్నారు? బాలయ్య బాబు.
మీ అందరి బాలయ్య నా ఒక్కడికే ముద్దుల మావయ్య,
యా
మన బాలయ్య. అది నేను ఎందుకు చెప్పానో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రత్యేకంగా యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ముందర నా పైన ఒక్క కేసు లేదు, మీ అందరూ తెలుసు. కార్నెగీ మెల్లిన్లో చదివాను, వరల్డ్ బ్యాంక్ లో పనిచేసే, మన స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ చేసి వచ్చా. రెండు వేల పంతొమ్మిది ముందర ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. ఆరో ఏడు సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇళ్ళకి మారిపోయింది. నాలాగా అనేక మంది ఇబ్బంది పడ్డారు. కేవలం తెలుగుదేశం janasenaparty కార్యకర్తలు నాయకులు కాదు, ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఎవరన్నా పోస్ట్ పెట్టినా, వాట్సాప్ లో మెసేజ్ పంపించినా, ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసినా వాళ్ళపైన దొంగ కేసులు పెట్టి ప్రజలు ఇబ్బంది పెట్టారు. అందుకే మీరు చూస్తే నా పాదయాత్రలో ఒక శిలాఫలకం కూడా వేసా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దొంగ కేసులన్నీ తీయేస్తామని.
రెడ్ బుక్
రెడ్ బుక్ వేరే సబ్జెక్ట్, అది వేరే సబ్జెక్ట్.
ఓకే,
దొంగ కేసులు ఎత్తేస్తానని నేను హామీ ఇచ్చా. అందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బాధితులయ్యారు ఈ ప్రభుత్వం చేతులు, ఈ దొంగ కేసులతో. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. కనీసం సంఘాలు వచ్చి బయటికి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. ఇక్కడున్న యువకులు కనీసం మా స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఏమైందని అడిగితే వాళ్ళపైన కేసులు పెడతారు. ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థ ఈ ప్రభుత్వం తొలగిస్తే అనంతపూర్ కాలేజీలో విద్యార్థులు శాంతియుతంగా ధర్నాలు చేశారు. ఈ ముఖ్యమంత్రి ఏకంగా పోలీసుల్ని కాలేజ్ లోపలికి పంపించి లాఠీ చార్జ్ చేయించారు. సో సమాజంలో ఒక భయం అనేది ఏర్పడింది. సో నేను బలంగా నమ్మేది ఇది కరెక్ట్ కాదు. అందుకే ఎవరైతే చట్టాలను ఉల్లంఘించి ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదలబెట్టనని చెప్పా.
ఇది స్ట్రైట్ వార్నింగ్,
వార్నింగ్ అని నేను వాస్తవం చెప్తున్నా.
వాస్తవం.
చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు ఎందుకు వదిలిపెట్టాలండి?
చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు వదిలిపెట్టకూడదు. రాజ్యాంగం కొంతమందికి చట్టాల్ని అమలు చేసే బాధ్యత ఇస్తుంది. ఆ బాధ్యత విస్మరించి అడ్డగోలుగా ఏ ప్రభుత్వ అధికారులకు వస్తే వాళ్ళ కోసం చట్టాల్ని చుట్టంగా మార్చితే ఇంకా సమాజం ఎక్కడ పోతుంది, ఇంకా రాజ్యాంగం ఎందుకు? అది కరెక్ట్ కాదని బలంగా నేను భావించా. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాను పాదయాత్రలో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అవసరమైతే రేపు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించదా కూడా వెనకాడనని హామీ ఇచ్చా.
Oh, that's is very good.
నేను to add on that,
Please.
Pawan అన్న వాలంటీర్ల గురించి మాట్లాడారు. పవన్ అన్న వాలంటీర్ల గురించి మాట్లాడితే ఆయన పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు.
అవునండి,
చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ప్రజల గురించి మాట్లాడినందుకు యాభై మూడు రోజులు రాజమండ్రి జైలుకు పంపించారు.
అవును.
ఇక్కడున్న నారాయణ గారు ప్రజల తరపున పోరాడినందుకు ఆయన ఎట్లా వెంటాడారో వెంటాడిందో ఈ ప్రభుత్వం మనందరం చూసాం. ఇది కరెక్ట్ కాదు. ఈ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఆనాడు ప్రజలకి నేను హామీ ఇచ్చా.
Okay, so let's get back to audience questions అన్న. So we have a question we have a question there. Yeah,
తమ్ముడు చెప్పమ్మా,
Hi sir, I'm Hisham. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
కొంచెం పెద్దగా మాట్లాడండి.
దగ్గర పెట్టుకో మైక్.
మనం చూసుకుంటే మన నెల్లూరులో సింహపురి యూనివర్సిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉంది.
అవును,
ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఆ ఎక్విప్మెంట్ కానీ అక్కడ ట్రైన్ చేసే ట్రైనర్స్ కానీ ఎంతో మంది ఉన్నారు. అక్కడ చాలా మంది ట్రైన్ అయ్యి మంచి పొజిషన్స్ లో సెటిల్ అయ్యి ఉన్నారు. మనం చూసుకుంటే రీసెంట్ గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ స్పామ్ అని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటే సార్, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తారా లేదా మీరు కూడా ఆపేస్తారా?
యాభై మూడు రోజుల్లో యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో సింహం పెడితే సింహం సింహమే కదా. జైల్లో ఉన్నా బయట ఉన్నా సింహం సింహమే. చంద్రబాబు నాయుడు గారు బలంగా నమ్మేది స్కిల్ డెవలప్మెంట్. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా పుస్తకాలు చదువుతాడు. ఆయన అందరినీ కలుస్తారు, యువకుల్ని కలుస్తారు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాడు ఆయన. ఇంకేం చేయాలి, మనం కాన్స్టెంట్ గా మన స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి. నేను యూనివర్సిటీలో చదివే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం, అప్లికేషన్ లేదు. మెషిన్ లెర్నింగ్ గురించి వచ్చి థియరీ ఉండేది, అప్లికేషన్ లేదు. కానీ ఇప్పుడు చూడండి, ఇరవై సంవత్సరాల తర్వాత ఏఐఎంఎల్ ఇంప్లిమెంటేషన్ వచ్చింది.
Yes sir.
So నా స్కిల్స్ నేను కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో బాబు గారు నమ్మేది యువకుల స్కిల్ అప్గ్రేడ్ చేయాలి. అందుకే సీమెన్స్ లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అనేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసాం. దాంట్లో కేవలం IT స్కిల్సే కాదు, కేవలం IT స్కిల్సే కాదు, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ కూడా నేర్పించాం. సో బ్లూ కాలర్ బ్లూ కాలర్కి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్పించాం. అక్కడ ఆర్ఎఫ్పి, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్, ఆర్ఎఫ్పిలో చాలా క్లియర్గా ఎన్ని నట్స్ ఉండాలి, ఎన్ని బోల్ట్స్ ఉండాలి, ఏమేమి ఉండాలి కూడా ఉంది.
Yes sir.
అందుకే కదా ఈరోజు కోర్టులో ఆ ఛార్జ్ షీట్ వేసినా జడ్జి గారు తీసుకోవట్లేదు ఆ ఛార్జ్ షీట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏనాడు తప్పు చేయలా, నిప్పులాగా బతికిన వ్యక్తి ఆయన. సో మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ ని ముందలు తీసుకెళ్తాం.
Thank you
Thank you.
thank you sir.
మళ్ళీ ఒక సిన్సియర్ వార్నింగ్ అండి, డ్రోన్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఆపాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి ఇది ఇది మందండి, అది అది వితౌట్ పర్మిషన్ వచ్చింది.
అది పర్లా, జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ లో చూస్తున్నారేమో, మనం చూసుకొని ఏం పర్లా చూడనియండి. తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు పగులుతాయి అంతే.
Okay, we have will take another question అన్న.
యా,
ఎవరైనా క్వశ్చన్స్ లేడీస్కి ఇద్దాం ఈసారి ఛాన్స్.
ఎక్కడ మైక్ ఎక్కడుంది చెల్లి చెప్పమ్మా.
అక్కడ Left side
Hello sir, Sumayya here. Sir, మన రాష్ట్రం ఆల్రెడీ పది లక్షల కోట్లతో గవర్నమెంట్ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది కదా సార్. ఒకవేళ మీరు గెలిచినా వచ్చి ఆ- మీ అప్పులు తీరుస్తారా? వాళ్ళకి శాలరీస్ ఇస్తారా? మీ దగ్గర ఏమైనా అలావుద్దీన్ అద్భుత గి- దీపం ఏమైనా ఉందా సార్? సో ఎలా చేయాలనుకుంటున్నారు సార్?
ఆ దీపం పేరే సిబిఎన్. ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో గుర్తొస్తారబ్బా. ఆయన అన్ని సెట్ చేస్తారు, ఇంకొకటికి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి పడేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతమైన ఫిట్మెంట్ ఇచ్చారు. సంక్షేమ అభివృద్ధి రెండు కలిసికట్టుగా తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారు. డ్వాక్రా సంఘాలు అన్ని రకాలుగా ఆదుకున్నారు, రైతులకి రుణమాఫీ చేశారు. సో అదొక ప్రోగ్రాం చేశాం. ఇంకో పక్కన గ్రామాల మౌలిక వసతులు కల్పించాం, రోడ్లు వేసాం, ఎయిర్పోర్ట్లు కట్టాం. అంతెందుకు ఏకంగా అనేక పరిశ్రమలు కూడా తీసుకొచ్చి ఆ పేర్లను కూడా నేను చెప్పాను. సో రెండు బ్యాలెన్స్ చేసి తీసుకెళ్తాం. సో అది ఆ బాధ్యత మేము తీసుకుంటాం. అందుకే చెప్పా, ఆ దీపం పేరు సిబిఎన్.
Okay sir.
Thank you చెల్లి, గుడ్ క్వశ్చన్.
అన్న, మనకి ఇక్కడ ఒక బాక్స్ పెట్టారు, అందరి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ సేకరించాం. If you don't mind, I will take one question directly from the audience. Oh, thank you so much
ఒక రెండు మూడు ఓపెన్ చేద్దాం.
sir. It's not a question but it's more of a request. Sir, నేను డిగ్రీ చదువుతున్నాను, అందరూ చదువుతున్న వారికి జాబ్స్ ఇప్పించండి. It's more of that's that's all. Will I read one more if you have.
Ramu wood house సంఘం నుంచి నెల్లూరు సిటీ ఎక్కడున్నా రాము? రాము నాకు రాశాడు, అన్నా నెల్లూరుకి సాఫ్ట్వేర్ కంపెనీలు మీరు తీసుకొస్తారా అని. రాము, మా లక్ష్యం, మన ప్రభుత్వం లక్ష్యం IT పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. దాంట్లో భాగంగా విశాఖపట్నానికి అద్భుతమైన ఎకో సిస్టమ్ ఆల్రెడీ ఏర్పాటు చేశాం. ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి అనేక IT పరిశ్రమలు కూడా తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా ఇతర జిల్లాలు కూడా అనేక కంపెనీలు తీసుకొచ్చాం. మీరు చూస్తే కృష్ణా జిల్లాకి హెచ్సిఎల్ వచ్చింది, తిరుపతికి జోహో వచ్చింది, అలాంటి పరిశ్రమలు కూడా వచ్చినాయి. నెల్లూరుకి ఐటీఏ కాదు, బ్లూ కాలర్ జాబ్స్ అంటే పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్ కూడా తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
మోస్ట్లీ అదే అవే క్వశ్చన్స్ అన్న అందరికీ jobs jobs. Will take a question from the audience. అక్కడ ఉన్నారా? మైక్ అక్కడ ఉందన్న, మాట్లాడండి ఒకసారి. ఒకసారి ఆ మైక్ ఆన్ చేయండి.
ఇస్తా ఇస్తా నెక్స్ట్ మీకే, నెక్స్ట్ మీకే మ్యామ్.
నెక్స్ట్ నెక్స్ట్ ఆడియన్స్ మహిళల క్వశ్చన్.
హలో సార్, నమస్తే సార్. నా పేరు అలహరి వెంకటేష్, నెల్లూరు.
చెప్పండి వెంకటేష్
ఈ రోజు మేడే సార్, కర్షక కార్మిక శ్రామికుల దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్ముతున్నారు. మేడే రోజు మద్యం నిషేధించాలి, కర్షక కార్మిక శ్రామికులకి విలువ గౌరవం ఇవ్వాలి. అలాగే ప్రతి సంవత్సరం మేడే రోజు కర్షక కార్మిక శ్రామికుల కుటుంబానికి వెయ్యి రూపాయలు బోనస్ ఇచ్చి వారా రోజు సంతోషంగా గడుపుకునే ఒక పథకాన్ని ఈ వేదికపై మీరు ప్రకటించాలని కోరుకుంటున్నాం సార్.
అన్నగారు, గతంలో చంద్రన్న బీమా ఉండేది, చంద్రన్న బీమా ఉండేది. మనోళ్ళు ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే మట్టి ఖర్చులకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాని తర్వాత నెల మారే లోపల నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా కార్మికుల అకౌంట్లో వేసేవాళ్ళం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు గతంలో తీసుకొచ్చాం. ఆ విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. ఇక్కడ ఎవరు మాట్లాడాలనుకున్నారు?
We have a ladies question. అక్కడ
ఇదిగో మాట్లాడు.
Firstly, good evening, sir.
Very good evening.
I'm from Narayana Medical College, physiotherapy student.
చెప్పండి అమ్మా,
మేము మన గవర్నమెంట్లో గవర్నమెంట్ సీట్ గవర్నమెంట్ సీట్స్ పెంచుతారు అని కోరుకుంటున్నాం.
దగ్గర పెట్టుకోమ్మా. Government seats.
Government seats implement చేస్తారు అని కోరుకుంటున్నాం. ఇంకొకటి, పీజీ చేసే అప్పుడు స్కాలర్షిప్ వస్తుంది అని ఇంప్లిమెంట్ చేస్తారు.
అవును
అదొక పిల్లలకి డిపెండెన్స్ లేకుండా చదువుకోవడానికి యూజ్ అవుతుంది అని కోరుకుంటున్నాం, మన గవర్నమెంట్ ఫామ్ అయితే.
అమ్మ, ఒక నెలలో మన గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఖచ్చితంగా అవ్వాలి.
నంబర్ వన్. నంబర్ టూ, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేసింది.
Yes sir.
అదేవిధంగా విదేశీ విద్య కూడా రద్దు చేసింది.
Yes.
బాబు గారు ఒక పవిత్రమైన ఆలోచనతో అది తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వం రద్దు చేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కార్యక్రమం, ఆ రెండు ప్రోగ్రామ్స్ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నంబర్ వన్. నంబర్ టూ, కాలేజీలో కూడా ఈరోజు ప్రభుత్వ కాలేజీలో, మెడికల్ కాలేజీలో పెయిడ్ సీట్లు తీసుకొచ్చింది ప్రభుత్వం. అంటే ప్రభుత్వం మెడికల్ సీట్స్ కూడా అమ్మకానికి పెట్టింది ప్రభుత్వం, ధనవంతులకి ఇస్తుంది ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. అవన్నీ కూడా ఫ్రీ సీట్స్ చేస్తామని మేనిఫెస్టోలో మేము హామీ ఇచ్చాం. అది మన ప్రభుత్వ అధికారంలో వచ్చిన మొదటి వంద రోజుల్లో చేస్తాం. Thank you. Mic ఇస్తారా? ఇక్కడ రెండే ఉన్నాయి మాకు.